కాంగ్రెస్ పార్టీ సర్కారు చేస్తున్న అభివృద్ధి పనులే తమ అభ్యర్థులను గెలిపిస్తుందని సంగారెడ్డి జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు కాటా సుధారాణి ధీమా వ్యక్తం చేశారు. గ్రామ సర్పంచ్ ఎన్నికల ప్రచారంలో భాగంగా నందిగామ గ్రామంలో భారీ ర్యాలీతో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి విక్రమ్ గౌడ్ ఎన్నికల ప్రచారం ముమ్మరం చేశారు. విక్రమ్ గౌడ్ కు మద్దతుగా జిల్లా మహిళా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు కాటా సుధారాణి ఇంటింటికి వెళ్లి ప్రచారం చేపట్టారు. ఈ సందర్భంగా కాటా సుధారాణి మాట్లాడుతూ గ్రామాభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి విక్రమ్ గౌడ్ ను గెలిపించాలని ఆమె కోరారు. ఉంగరం గుర్తుకు ఓటేసి విక్రమ్ గౌడ్ ను గెలిపించాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా సర్పంచ్ అభ్యర్థి విక్రమ్ గౌడ్ మాట్లాడుతూ గ్రామ మాజీ సర్పంచ్ శివానందన్ కాంగ్రెస్ పార్టీ పటాన్చెరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్ సహకారంతో విజయం సాధిస్తామని అన్నారు. మాజీ సర్పంచ్గా గ్రామంలో ఎంతో అభివృద్ధి చేసిన ఘనత ఉందని మాజీ సర్పంచ్ శివానందం అన్నారు. ప్రజలు తమని గెలిపిస్తే గ్రామాభివృద్ధికి పాటుపడతామని అన్నారు. విక్రమ్ గౌడ్ను సర్పంచ్గా గెలిపిస్తే కాంగ్రెస్ ప్రభుత్వం సహకారంతో అభివృద్ధి చేపడతామని ఆయన తెలిపారు.
నన్ను గెలిపేయడానికి ఇందాక ఇప్పుడు చనిపోయినా కానీ ప్రజల దర్శనం అంటే గోల్కొండ దర్శనం అంటే ఇప్పుడు ప్రజల ఉన్నాడు ఒక బ్రాండ్ అని. ఆ బ్రాండ్ తర్వాత బ్రాండ్.
ఎల్లగోని విక్రమ్ గౌడ్ ఇది ఒక పేరు కాదు, బలహీన వర్గాల కీర్తి కిరీటం ఎల్లగోని విక్రమ్.
కాంగ్రెస్ పార్టీ పురంచ నియోజకవర్గం ఇన్ఛార్జ్ కాంగ్రెస్ గారు అన్న ఆధ్వర్యంలో మరియు నందిగామ గ్రామ మాజీ సర్పంచ్ శివానందం గారి నాయకత్వంలో బలపరిచిన బలపరిచారు నన్ను. నా పేరు ఇలగోని విక్రమ్ గారు, నందిగామ గ్రామం. నేను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నాకు మా గ్రామ ప్రజలు అందరూ ఆశీర్వదించి నన్ను నిలబెట్టారు. నాకు ఉంగరం గుర్తుకు ఓటేసి నా నా అన్న శివనందమ్మ అన్న గారు బలపరిచిన పన్నెండు మంది వార్డు మెంబర్లు కూడా గెలిపించాలని మా నందిగామ ప్రజలను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
పటాన్చెరు కాన్స్టిట్యున్సీ ఇందులో నందిగామ ఊర్లో చాలా చెప్పాలి ఏంటంటే పటాన్చెరు అనేది ఒక సిటీకి దగ్గరగా ఉన్న విలేజ్, పటాన్చెరు కాన్స్టిట్యున్సీ. అందులో ఊరు కూడా అంటే కూడా సిటీ కాదు, ఇటు విలేజ్ కాదు. ఇక్కడున్న ప్రజానీకాన్ని మెప్పించి ఒప్పించాలంటే చాలా పెద్ద కష్టము. దానితో పాటు ఓపిక, సహనము ఎంతో గాని వాళ్ళ మధ్యలో తిరిగితే గాని, వాళ్ళ గురించి తెలుసుకుంటే గాని ఒక సర్పంచ్గా కంకణం కట్టుకోవాలంటే చాలా పెద్ద యుద్ధమే. సో అలాంటిది మేమేమనుకుంటున్నామంటే కొన్నేళ్ల సంధి శివానంద్ అన్న సర్పంచ్గా పనిచేసినప్పటి నుంచి ఆయన కింద శిష్యుడిగా ఉండి ఉండి తన ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి, ప్రజల సమస్యలు ఏంది, ఇవన్నీ తెలుసుకుంటూ ఊర్లో కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ప్రజా సంక్షేమం కోసం, ప్రజల కోసమే, ప్రజల ఆలో వాళ్ళ యొక్క భవిష్యత్తుని ఆలోచించి పుట్టిందే కాంగ్రెస్. అలాంటి కాంగ్రెస్ వాళ్ళు తీసుకొస్తున్న పథకాలు, కాంగ్రెస్ తీసుకొచ్చిన సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రతి గుమ్మానికి, ప్రతి గడపకి వెళ్ళేలాగా స్థానికంగా వీళ్ళు కృషి చేస్తున్నది ప్రతి ఇంటికి తీసుకెళ్లి అర్హులకి తీసుకొచ్చి ఇస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా ఘన విజయంగా సాధిస్తారు. ప్రజ ఘన విజయంతో మళ్ళీ ఒక ప్రజల యొక్క సంక్షేమం కోసం మళ్ళీ కృషి చేస్తూ పని చేస్తున్నారు. గతం నుంచి చేస్తూ వచ్చినారు, ఇప్పుడు ఇంకా కూడా ఆ పథకాలను తీసుకొచ్చి ఇచ్చే పనిలో ఇంకా నిమగ్నమై పనిచేస్తారని చెప్పేసి పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంది.
ఓవరాల్ కాంగ్రెస్ పార్టీకి ప్రజలు
కాంగ్రెస్ అనే పేరింటేనే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇందిరమ్మ పేరు దగ్గర నుంచి మొదలు పెడితే ఆమె ఇచ్చిన ఇళ్ళ దగ్గర నుంచి, ఆమె గతంలో కరువు కాలంలో ఆమె ఇచ్చిన బియ్యం దగ్గర నుంచి ఈ రోజుకి కూడా అదే పథకాలు, అవే సంక్షేమ పథకాలు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత సన్న బియ్యం వేయడము, రేషన్ కార్డు ఇవ్వడము, గతంలో రేషన్ కార్డు కోసం చెప్పులు అరిగేలాగా తిరిగిన దాఖలాలు ఎన్నో ఉన్నాయి. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, గవర్నమెంట్ వచ్చిన తర్వాత తన మన వాడు వీడు అనే భేదం ఏదీ లేకుండా, మన పార్టీ ఆ పక్క పార్టీ అనే భేదం లేకుండా ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళకి సంక్షేమ పథకాలని దగ్గరుండి అందిస్తూ ఉన్న నేపథ్యంలో గవర్నమెంట్ మీద నమ్మకం ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వము, కాంగ్రెస్ లో చేసే ప్రతి ఒక్క ప్రజా నాయకుడు వీళ్ళ యొక్క సంక్షేమ పథకాలను తీసుకొచ్చి వాళ్ళ ఇంటికి పోయి ఇస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా గెలుపు మాదనేది మేము పూర్తి విశ్వాసంతో
కాంగ్రెస్
ఇంకా.
ఇంకా ఆమె
ఇప్పుడు జరగబోయే సర్పంచ్ ఎలక్షన్లలో యువ నాయకుడు విక్రమ్ గౌడ్ గారిని మా నందిగామ తరపున అందరం బలపరచడం జరిగింది.
అరే బంద్ చేయమన్నాయి బాబు.
ఎందుకంటే మనకు కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల విశ్వాసంతో మేము ఇంత పెద్ద టీఆర్ఎస్ ఉన్న పది సంవత్సరం లోపల నుంచి కూడా మేము కాంగ్రెస్ పక్షాన ఉండి కాంగ్రెస్ ఏవైతే అభివృద్ధి కార్యక్రమాలు చేసిందో గత అరవై డెబ్బై సంవత్సరాల నుంచి, ఎందుకంటే ఇక్కడ చుట్టుపక్కల తీసుకున్న ఓడిఎఫ్ తీసుకో, బీడిఎల్ తీసుకో, ఇక్కడ మాది ఇంటి మంది దాకా అవసరం లేదు.
ఇంకా పెంచుతా ఉన్నాడు సౌండ్.
మా నందిగామ గ్రామం లోపల కూడా ఒక మూడు వందల పైచీలకు భూమి నిరుపేదలకు ఇయ్యం పట్టాలు ఇవ్వడం జరిగింది. గవర్నమెంట్ ఇండ్లు ఇవ్వడం జరిగింది. అవే తప్పితే ఇవాళ పదిహేను ప్రభుత్వం లోపల బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా ఏ ఒక్క గవర్నమెంట్ ఇల్లు గాని రేషన్ కార్డు గాని ఏది కూడా ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం ఇయ్యలేదు. అందుకే కాంగ్రెస్ ప్రభుత్వానికి పెద్ద ఎత్తున మా నందిగామ గ్రామం లోపల గత ఎమ్మెల్యే మన సీనన్న నిలిచినప్పుడు కూడా ఐదు వందల మెజార్టీ మా గ్రామం నుంచి మేము లీడ్ చేయడం జరిగింది. అదే విధంగా ఎంపీ ఎలక్షన్ లో నీలం మదన్నకు కూడా ఎనిమిది వందల యాభై లీడ్ చేయడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన లోపల మన రేవంత్ రెడ్డి అన్న ప్రభుత్వం లోపల, ఎందుకంటే గడప గడపకు ఇంటి ఇంటికి ఆయన యొక్క గత రెండు ఏళ్ల సంది ప్రతి సంక్షేమ పథకాలు కూడా రెండేళ్ల సంది గత సంక్షేమ పథకాలు కూడా ప్రతి ఇంటికి చేరడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు పదేళ్ల నుంచి ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రేషన్ కార్డు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు రెండు వందల యూనిట్లు ఏదైతే ఉందో ఫ్రీ ఉచిత విద్యుత్ రావడం జరుగుతుంది. అంతేకాకుండా చెప్పినవి కాకుండా చెప్పని కూడా సన్న బియ్యంలో ఎన్నో పథకాలు ఇస్తుంది. ఇప్పటికి కూడా పూర్తి విశ్వాసం ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం మీద. అదే నమ్మకంతో ఈ పెద్ద ఎత్తున విక్రమ్ గౌడ్ కూడా మా నందిగామ ప్రజలు ఆదరించి బలపరిచి మంచి మెజార్టీతోని గెలిపిస్తారనే పూర్తి నమ్మకం ఉంది. ఎందుకంటే యువ నాయకుడు, నేను గతంలో కూడా రెండు వేల పదమూడు నుంచి పద్దెనిమిది దాకా సర్పంచ్ గా చేసిన అప్పుడు కూడా ఆయన విక్రమ్ గౌడ్ మా వెన్నంటనే ఉండి ప్రతి దానిలో కూడా చేదోడు వాదోడు ఉండి ప్రతి విషయంలో కూడా పాల్గొని, అంతేకాకుండా ఇప్పుడు నేను పై గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి ఆయన సొంత పైసలతోని సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అందుకే నందిగామ ప్రజలందరూ కూడా ఆయన పెద్ద ఎత్తున మంచి మెజార్టీ ఇస్తారని చెప్పేసి పూర్తి విశ్వాసంతో నమ్ముకుంటూ ఈ అవకాశం మీకు విక్రమ్ గౌడ్కి ఇచ్చి మంచి సర్పంచ్ చేయాలని చెప్పేసి అందరి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై కాంగ్రెస్.